నాగార్జున మీద రజనీకాంత్ ఫ్యాన్స్ కోపంగా ఉన్నారా? అదేంటి అలా అంటున్నారు? కూలీ సినిమాలో నటిస్తున్నారు, పైగా తన ఇమేజ్ పక్కన పెట్టి మరీ రజనీ కోసం ఫస్ట్ టైం విలన్ అవుతున్నారు. ఇలాంటి టైంలో వాళ్ళెందుకు నాగ్ మీద కోపంగా ఉంటారు అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూసేయండి. ఇంకెన్నాళ్ళు హీరోగా నటిస్తాం? 60 ఏళ్లు దాటిపోయాయి, ఇమేజ్ కూడా మారిపోయింది. ఇంకా హీరోయిన్ల వెంట పడుతూ డ్యూయెట్లు పాడితే చూసే వాళ్ళకి బాగోదు అని ఫిక్స్ అయిపోయారు నాగ్. అందుకే తనని తాను కొత్తగా ఆవిష్కరించుకుంటున్నారు నాగార్జున. డిఫరెంట్ క్యారెక్టర్స్ వైపు అడుగులేస్తున్నారు. ఈ క్రమంలోనే కుబేరాతో తొలి అడుగు వేశారు. ధనుష్, శేఖర్ కమ్ముల కాంబినేషన్లో వచ్చిన కుబేరాలో చాలా ఇంపార్టెంట్ రోల్ చేశారు నాగార్జున. అది హీరోగా కాదు, అలాని విలన్ కూడా కాదు, పరిస్థితులకు తగ్గట్లు మారిపోయే పాత్ర. కుబేరా తర్వాత నాగ్ కథల ఎంపికలో మార్పులొచ్చాయి. మరోవైపు రజనీకాంత్ కూలీలోనూ ఈయన విలన్గా నటిస్తున్నారు. కాకపోతే రజనీ ఫ్యాన్స్ ఇప్పుడు నాగ్పై కాస్త కోపంగా ఉన్నారు. లోకేష్ కనగరాజ్ తెరకెక్కిస్తున్న కూలీలో కేవలం నాగ్ మాత్రమే కాదు, ఉపేంద్ర, అమీర్ ఖాన్ కూడా నటిస్తున్నారు. అయితే ఈ సినిమా కథ మొత్తం నాగార్జున లీక్ చేస్తున్నారంటూ సోషల్ మీడియాలో ఆయనపై రజనీ ఫ్యాన్స్ కాస్త కినుక వహిస్తున్నారు. తాను విలన్ అని, తనకు రజనీ కాంబోలో సీన్స్ ఉంటాయని, ఆమీర్ క్లైమాక్స్లో వస్తారంటూ లీక్ చేశారు నాగార్జున. కూలీ రిలీజ్ వరకు నాగార్జున విలన్ అనే సంగతి దాచాలనుకున్నారు మేకర్స్. కానీ కుబేరా ఇంటర్వ్యూలో అది రివీల్ చేసేశారు నాగార్జున. ఆ తర్వాత కూలీలోని యాక్షన్ సీన్స్, క్యారెక్టర్స్ పై లీక్స్ ఇచ్చారు నాగార్జున. ఆగస్ట్ 14న ఈ సినిమా విడుదల కానుంది. అప్పటి వరకు please Nag, don't reveal anything అంటున్నారు రజనీ ఫ్యాన్స్.